నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి గుంటూరు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం అంటే రాజకీయంగా కొన్ని సంవత్సరాలుగా చైతన్యవంతమైన నియోజకవర్గం సత్తెనపల్లి. మరి ఇవాళ ఇదే సత్తెనపల్లిలో అధికార పార్టీలో ఉన్న ఒక నాయకుడు బరి తెగించి కళ్ళు బైర్లు గమ్మి ఒక అంగన్వాడీ టీచర్ని, అది కూడా ఒక దళిత మహిళని గత కొన్ని రోజులుగా వేధింపులకు గురి చేస్తూ ఒక మహిళని అనేక రకాలుగా మానసికంగా వేధిస్తూ తన కోరిక తీర్చాలంటూ రకరకాలుగా ఫోన్ల ద్వారా వేధిస్తున్న తీరు ఈవేళ ఆంధ్రప్రదేశ్లో పెద్ద సంచలనంగా మారింది. అధికార పార్టీ వ్యక్తి, అధికార మదం, అధికారంతో ఉన్నాం కాబట్టి ఎవరు ఏమి చేయలేరని అహంకారం, కళ్ళుకి కావరం కలిగేలా ఉంటున్న వ్యక్తి ఈ విధంగా ఇలాంటి ఘటనలకు పాల్పడుతుంటే ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఏం చేస్తుందనేది ప్రజల నుండి ప్రశ్నలు వినిపిస్తున్నాయి. మరి సత్తెనపల్లి నియోజకవర్గానికి చెందిన బొడ్డు వెంకటేశ్వరరావు టీడీపీ నాయకుడు, అధికార కూటమిలో స్థానిక ఎమ్మెల్యేకి ముఖ్య అనుచరుడు. మరి అనుచరుడు అంటే ఏం చేయాలా? ఎమ్మెల్యే ప్రజలకి ఎన్నికల్లోకి వచ్చినప్పుడు, ఎమ్మెల్యే సత్తెనపల్లిలో ఉన్న ఎమ్మెల్యే ప్రజల కోసం వచ్చినప్పుడు ప్రజలకి సమస్యలు పరిష్కరిస్తాను, మీకు అండగా ఉంటానని చెప్పి సహజంగా ఎన్నికల్లో ఏ నియోజకవర్గంలో అయినా రాజకీయ నాయకులు చెప్పే మాటలు అలాగే ఉంటాయి. మరి వాళ్ళ అనుచరులు చేసే చేష్టలు మాత్రం ఈ విధంగా వక్ర బుద్ధితో, వక్ర ఆలోచనతో వెర్రవీగిపోతున్నారు. సత్తెనపల్లి నియోజకవర్గం వేళ ప్రతి విషయంలో సత్తెనపల్లి కేంద్రంగా మారుతుంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సహజంగా ఈ టైప్ ఆఫ్ యాటిట్యూడ్ లీడర్ని కొన్ని సంవత్సరాలుగా ఆయన రాజకీయ వ్యవహారంలో ఇలాంటి ఘటనలు అంటే అసలు ఎట్టి పరిస్థితులు ఒప్పుకోరు. ఆయనకి నచ్చని పని ఏమైనా ఉందంటే ఇలాంటి వ్యవహారాలే. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని చూస్తున్నాం, పార్టీని చాలా డిసిప్లిన్గా నడపడం, క్యాడరు నాయకులు కూడా చాలా సిస్టమేటిక్గా ప్రజలకి సేవకులుగా ఉండాలనే కాన్సెప్ట్ కోరుకునే వ్యక్తి చంద్రబాబు గారు. మరి ఈసారి ఎందుకనో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సత్తెనపల్లి నియోజకవర్గానికి సంబంధించిన ఈ బొడ్డు వెంకటేశ్వరరావు అనే ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త, ఒక నాయకుడు ఇలా విర్రవీగిపోతుంటే ఇలాంటి వాళ్ళ పట్ల కూడా ఎందుకు మౌనంగా ఉంటున్నారు కూటమి పెద్దలు? ఎందుకు ఒకేసారి చంద్రబాబు నాయుడు గారు ఇంత మార్పు వచ్చింది? ఎందుకు లైట్గా తీసుకుంటున్నారు ఇలాంటి ఘటనలు జరుగుతుంటే?
చాలా క్రమశిక్షణా చర్యలు తీసుకునే వాళ్ళు చంద్రబాబు గారు గతంలో అయితే 99లో కానీ 95లో కానీ చాలా స్ట్రిక్ట్గా ఉండేవారు. మరి ఇలాంటి బొడ్డు వెంకటేశ్వరరావు సత్తెనపల్లి లాంటి నియోజకవర్గంలో ఇలాంటి వ్యక్తులు ఒక దళిత మహిళని, పైగా అంగన్వాడీ టీచరు, ఆమె కొద్ది 16 సంవత్సరాలుగా అంగన్వాడీ టీచర్గా పనిచేస్తుంది. భర్తను కోల్పోయింది, ఇద్దరు పిల్లల్ని పెట్టుకుని చిన్న ఉద్యోగం చేసుకుంటూ జీవనం సాగిస్తుంది. మరి అలాంటి మహిళ పైన అతని వేధింపులు, అనేక రకాలుగా వేధింపులు, ఆమెను అనేక రకాలుగా చెప్పరాని మాటల్లో వేధిస్తున్న తీరు ఈవేళ స్వయంగా దళిత మహిళ అంగన్వాడీ టీచరు ఒక వీడియో చేసి సోషల్ మీడియాలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి వెళ్ళేలా సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఇవాళ సంచలనం కలుగుతుంది.
అదే మా గ్రామానికి చెందిన కమ్మ సర్వల కులం బొడ్డు వెంకటేశ్వరరావు అనే వ్యక్తి నాకు ఫోన్ చేసి నన్ను ఫోన్లో అసభ్యకరంగా మాట్లాడుతున్నాడు సార్. అదేమంటే ప్రతిసారి వాళ్ళ తమ్ముడు కొడుకే అన్ని ఇవ్వాలని చెప్పి అదొక కారణం చేత చేస్తున్నాడు సార్. వాళ్ళ తమ్ముడు కొడుకు పుట్టిన తారీఖు అని వాళ్ళ తల్లిదండ్రుల వివరాలు కానీ ఏమి ఇవ్వకుండా అంగన్వాడి నుంచి వచ్చి పోస్ట్ ఆహారం ఇవ్వాల్సిందిగా నన్ను హెరాస్మెంట్ చేస్తున్నాడు సార్. కనీసం బిడ్డకి ఎటువంటి ఆధార్ కానీ, తల్లికి కూడా ఆధార్ కానీ, తల్లికి బిడ్డకి సంబంధించి ఏమీ ఇవ్వట్లేదు సార్. ఆధార్ తెచ్చుకో అన్నీ ఇస్తున్నారని వస్తానయ్యని చెప్పినా వినట్లేదు సార్. వాళ్ళ తమ్ముడు కొడుక్కి అన్నీ ఇవ్వాలని, ఒకవేళ ఏమి ఇవ్వకపోతే నేను తనతో పడుకోవాలని ఫోన్లు చేసి I love you అని, నువ్వంటే నాకు ఇష్టమని, నా మీటింగులకు వస్తానని, నేను చెప్పినట్టునే వినాలని చెప్పి నాకు ఎక్స్ట్రాలు ఎక్కువైనాయి అని చెప్పి, నేను సత్తెనపల్లి ఉంటే నువ్వు సత్తెనపల్లి వచ్చి నాకు ఫోన్ చేయని నన్ను తరచూ ఫోన్ చేసి బెదిరిస్తున్నాడు సార్. ఇదంతా నేను నా ఫోన్లో రికార్డు చేశాను సార్. రికార్డు చేస్తున్నా కానీ నేను ఆవు అంటూ ఉన్నా కానీ ఒక్క మాట కూడా ఎదురుగా మాట్లాడలేదు సార్. గ్రామ పెద్దలు కూడా సంప్రదించారు సార్. నేను ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్తే ఎమ్మెల్యే కన్నా గారు నా పట్ల సానుభూతితో దయతో వెంటనే సీఏ గారికి ఫోన్ చేసి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టమని చెప్పారు సార్. సార్ వెంటనే స్పందించారు సార్ నా మాటకి. అతను 26వ తారీఖు ఫోన్ నైట్ టైంలో 26 సార్లు ఫోన్ చేసి నేను ఫోన్ ఎత్తిపోయేసరికి వాట్సాప్లో సారీ అని పెట్టి పక్క వీధిలో వేరే వాళ్ళకి ఫోన్ చేసి నాకు ఇమ్మని నన్ను బ్యాండ్ చేయాలని చెప్పి అందరి దృష్టిలో ఇలా చేస్తున్నాడు సార్. ఈ 16 సంవత్సరాల నుంచి నేను ఏనాడు ఒక్క మెమో కూడా తీసుకోలేదు సార్.
సార్ నాకు న్యాయం చేయండి సార్. కేసు పెట్టి 10 రోజులు అవుతుంది సార్. ముఖ్యమంత్రి గారిని 10 రోజులు అవుతుంది. అతని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదు సార్. SC ST కింద కేసు కూడా ఫైల్ చేశాడు. నువ్వు మాలా మాదిగ దాని, మేము కమ్మోళం, ప్రభుత్వం మాది, నువ్వెవడో చెప్పుకుంటావో చెప్పుకో, ఇంటికి కూడా పేకలేవు అని చెప్పి మాట్లాడుతున్నారు సార్. సార్ నన్ను మీ బిడ్డగా భావించి నాకు న్యాయం చేయండి సార్. నేను ఇప్పుడు అందరిలో అల్లరైపోయాను సార్. నాకు తల్లిదండ్రులు కూడా లేరు, చచ్చిపోయారు సార్. సార్ నేను సూసైడ్ చేసుకుందామని అనుకుంటున్నాను సార్. ఈసారి ఇదైనా ఒకసారి అడుగుతురుగా ఈ ప్రభుత్వం చేసే న్యాయం ఇదేనా సార్? నా భర్త చచ్చిపోతే కనీసం.
మరి ముఖ్యమంత్రి గారు మరి సత్తెనపల్లి నియోజకవర్గానికి సంబంధించిన ఈ టీడీపీ అరాచకుడు, టీడీపీ నాయకుడు, టీడీపీ కిరాతకుడు అనుకోవాలా. మరి ఈ బొడ్డు వెంకటేశ్వరరావుని పార్టీలో ఉంచుతారా, క్రమశిక్షణ చర్యలు తీసుకుంటారా, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో చూడాలి ఇవాళ రేపట్లో. మరొక రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలందరూ కూడా ఒక ఉద్యమం చేపట్టడానికి కూడా సంసిద్ధంగా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఒక అంగన్వాడీ మహిళ గ్రామంలో ప్రజలకి, మహిళలకి సేవ చేసుకుంటూ చిన్నపిల్లలకి అంగన్వాడీ సెంటర్లో పనిచేసుకుంటూ వెళుతుంటే మరి కళ్ళ కావరంతో కొట్టుకులాడుతున్న ఈ బొడ్డు వెంకటేశ్వరరావు సత్తెనపల్లి టీడీపీ నాయకుడు అహంకార ధోరణితో ప్రభుత్వం ఉంది కదా, ప్రభుత్వం ఉందంటే చట్టాలు మీ చుట్టాలుగా చేసుకుంటానంటే న్యాయస్థానాలు మిమ్మల్ని చూస్తూ ఊరుకుంటుందా? ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఖచ్చితంగా న్యాయస్థానాలు కూడా ఖచ్చితంగా స్పందిస్తాయని చెప్పి ఆశిద్దాం. ఎందుకంటే ఈ సమాజాన్ని సంరక్షించాల్సిన బాధ్యత చట్టాలపైనే ఉంది. అధికార పార్టీ ఎవరున్నా కూడా చట్టాలని సంరక్షించాలి, చట్టాలని కాపాడాలి. కూటమి ప్రభుత్వంలో మరి ఇలాంటి ఘటనలు చాలా చోట్ల జరుగుతున్నాయి. ఎందుకు ఈ ఉదాసీన వైఖరి కూటమి పెద్దలు అవలంబిస్తున్నారు? మరి సత్తెనపల్లి లాంటి చైతన్యవంతమైన నియోజకవర్గంలో ఒక టీడీపీ నాయకుడు అరాచకుడిగా అతని పైన అనేక రకాల ఆరోపణలు నడుస్తున్నాయి. మరి ఈ బొడ్డు వెంకటేశ్వరరావుని, ఒక అంగన్వాడీ టీచర్ని అనేక రకాలుగా వేధింపులకు గురి చేస్తున్న ఈ వ్యక్తి పైన చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి చర్యలు తీసుకుంటారు? పార్టీ స్టాండ్ ఏంటి, ప్రభుత్వం స్టాండ్ ఏంటి? అతని పైన కేసు కట్టిస్తారా? SC ST case కట్టమని చెప్పి కూడా సత్తెనపల్లి చెందిన ఈ దళిత మహిళ అంగన్వాడీ టీచర్ కేసు పెట్టిన పోలీసులు నిమ్మక నీరెత్తినట్టు ఉన్నారు. మరి వీటిపైన న్యాయస్థానాలు, అదేవిధంగా స్వచ్ఛందంగా న్యాయవాదులు కూడా స్పందించి ఇలాంటి కేసుల్ని సుమోటోగా తీసుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ అంగన్వాడీ టీచర్లు భావిస్తున్నారు. మరి ఇవాళ రేపట్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎలాంటి నిర్ణయం తీసుకున్నారో చూడాలి. సత్తెనపల్లి లాంటి ఈ కీచక టీడీపీ నాయకుడు బొడ్డు వెంకటేశ్వరరావు పైన కఠినంగా చర్యలు తీసుకుంటే తప్ప రాష్ట్రంలో ఇలాంటి ఘటనలకి ఫుల్ స్టాప్ పడే అవకాశం లేదు. అధికార మదం, అధికారం కళ్ళకెక్కి నెత్తికెక్కి కొట్టుకులాడితే గిర్రమని 5 సంవత్సరాలు ప్రజలు 5 సంవత్సరాలు తిరగకుండానే మళ్ళా ఎన్నికలు వస్తే ప్రజలు ఎలాంటి తీర్పిస్తారనేది ఇప్పుడున్న రాజకీయ నాయకులకి కాస్త కళ్ళు పైకి చూసే పరిస్థితి కనిపిస్తున్నారు. మరి ఇలాంటి ఘటనల్ని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక దృష్టి పెట్టకపోతే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలాంటి ఘటనల పట్ల ప్రజలు సేదరించుకునే పరిస్థితి ఏర్పడే అవకాశం లేకపోలేదు. అధికార పార్టీగా ఉన్నప్పుడు ప్రజలకి తల ఒగ్గి తగ్గి ప్రజలకు సేవలు అందించేలా ఉండాలి తప్ప అధికార మతంతో కొట్టుకులాడతారంటే ప్రజల తీర్పు ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియంది కాదు ఈ రాజకీయ నాయకులకి. కాబట్టి ఈ అంగన్వాడీ టీచరుకి జరిగిన అన్యాయం పైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఏ విధంగా స్పందిస్తారో చూద్దాం. Thank you.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో మార్చ్ 10వ తేదీ నుండి ప్రారంభం ఉగాది మరియు రంజాన్ ఫెస్టివల్ సేల్. 456 రూపాయల లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీ 299 రూపాయలకే, 556 రూపాయల లిచీ సిల్క్ సారీ 333 రూపాయలకే, 1200 రూపాయలకే రెండు బెనారస్ జార్జెట్ సారీస్, 2500 రూపాయలకే రెండు వైదేహి పట్టు సారీస్, 3000 రూపాయలకే రెండు వారాహి పట్టు సారీస్. టీనేజ్ పడుచుల కోసం 1099 రూపాయలకే రెండు Ramzan special cotton work dress materials, 499 రూపాయలకే రెండు రియాన్ పాకెట్ కుర్తీస్. ముద్దులకే చిన్నారుల కొరకు kids wear pi up to 50% offer. 199 రూపాయలకే గర్ల్స్ మిడి, 359 రూపాయలకే గర్ల్స్ ప్లాజో సెట్, 499 రూపాయలకే బాయ్స్ జీన్స్. జెంట్స్ వేర్ లో 999 రూపాయలకే జీన్స్ లేదా కాటన్ ప్యాంట్స్ పై ఫ్లాట్ 50% ఆఫ్. రంజాన్ మరియు ఉగాది పండుగల సందర్భంగా పెట్టుబడి వస్త్రాలు అతి తక్కువ ధరలకే విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.